ఒకసారి శివుడు నంది రూపంలోకి మారవలసి వచ్చింది. ఆ సంఘటన చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ కథ కురుక్షేత్ర సంగ్రామం జరిగిన తర్వాత మొదలవుతుంది. పాండవులకు కౌరవులకు సంధి కుదరకపోవడంతో కురుక్షేత్ర యుద్ధం మొదలైంది. 18 రోజుల పాటు భీభత్సంగా జరిగిన యుద్ధంలో పాండవులు గెలిచారు. కానీ పాండవులకు యుద్ధంలో గెలిచిన ఆనందం కన్నా లక్షలాది మంది సైనికులు, గురువులు, బంధువులు, మిత్రులు తమ చేతుల్లో చనిపోయారే అన్న బాధ, పాపభీతి వెంటాడింది. అందుకు పరిష్కారంగా శ్రీకృష్ణుడు పాండవులను శివుణ్ణి స్వయంగా దర్శనం చేసుకుని పాపాలని పోగొట్టుకోమని సలహా ఇస్తాడు. దాంతో పాండవులు ద్రౌపదితో కలిసి శివదర్శనం కోసం కాలినడకన himalayas కు బయలుదేరతారు. రాత్రింబవళ్ళు ఘోర అరణ్యాల గుండా ప్రయాణిస్తూ himalayas కు చేరుకుంటారు. ఈ మార్గ మధ్యంలో వాళ్ళు ఎంతో మంది తాపసులను, యోగులను దర్శించుకుంటారు. వాళ్ళనడిగి శివదర్శనానికి మార్గం చూపించమని ప్రాధేయపడతారు. ఎన్నో రోజులు కఠిన దీక్షతో ఎక్కడెక్కడో వెతికినా శివుడి దర్శనం కలగలేదు. అందుకు ముఖ్య కారణమేంటంటే శివుడు వాళ్ళకి దర్శనం ఇవ్వాలి అనుకోలేదు. వాళ్ళు చేసిన పాపపు మూట అంత పెద్దది కాబట్టి. శివుడు పాండవులకి దర్శనం ఇవ్వకూడదని వాళ్లకున్న భక్తి ధర్మనిష్టను పరీక్షించాలనుకున్నాడు. శివుడున్న చోటికి పాండవులు వెళ్ళగానే ఆయన అక్కడి నుంచి అదృశ్యమైపోయేవాడు. పశ్చాత్తాపంలో ఉన్న పాండవులు శివుడి పరీక్షను తెలుసుకుని చివరిగా kedarnath ప్రాంతానికి వెళ్తారు. అత్యంత పవిత్రమైన ఈ ప్రాంతంలో శివుణ్ణి ఎలాగైనా వెతికి దర్శనం చేసుకోవాలని పాండవులు అనుకుంటారు. దాంతో శివుడి పరీక్షలో భాగంగా తానే స్వయంగా నందీశ్వరుడిగా రూపం మార్చి ఇంకొన్ని ఆవులను, ఎద్దులను సృష్టించి ఒక మందలాగా మారి ఆ himalayas ల్లో విహరిస్తూ ఉంటాడు. ఆ ఆవుల మందలను చూసిన ధర్మరాజుకి అనుమానం వస్తుంది. మానవులు సంచరించని ఈ చల్లని himalayas ల్లో ఇంతటి చలిలో ఆ ఆవుల మంద ఉండడమేంటి అని. ఇది శివలీల కాదు కదా అనుకున్నాడు. దాంతో భీముణ్ణి పిలిచి అటుగా వస్తున్న ఆవుల మందకు అడ్డుగా తన కాలుని ఎత్తి ఉంచమని చెబుతాడు. పాండవులు మరోవైపు నుండి ఆవులను భీముని వైపు తరుముతారు. అన్ని ఆవులు భీముని కాలు క్రింద నుంచి వెళ్ళిపోతాయి. కానీ ఒక విశిష్టమైన నందీశ్వరుడి రూపంలో ఉన్న శివుడు తప్ప. అది గుర్తించిన శివుడు పెద్ద మంచు పర్వతంలోకి దూరిపోయే ప్రయత్నం చేస్తాడు. కానీ ధర్మరాజు ఆ నందీశ్వరుని యొక్క తోక భాగం పట్టుకుని వెనక్కి లాగుతాడు. అప్పటికే తన కటి భాగం నుండి మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. అలా ఆ ధర్మరాజుకు దొరికిన ఆ నందీశ్వరుడి వెనక భాగమే ఇప్పుడు మనకి kedarnath మందిరంలో కనబడుతుంది. మంచులో కూరుకుపోయిన తల భాగం himalayas ల అవతల వైపు అంటే కాఠ్మండులో ప్రత్యక్షమవుతుంది. అందుకే పెద్దలు kedarnath దర్శనం తర్వాత నేపాల్ వెళ్లి కాఠ్మండు పశుపతినాథ్ ఆలయాన్ని దర్శించుకోమని చెబుతారు. అటుపై పాండవులు శివుడి యొక్క 5 క్షేత్రాలైన kedarnath, మద్మహేశ్వర్, తుంగనాథ్, రుద్రనాథ్, కల్పేశ్వర్లను దర్శించుకోగా మహాశివుడు దర్శనమిచ్చి పాండవుల మహాపాతకాలను పోగొడతాడు. అలా పాండవులను పరీక్షించడం కోసం శివుడు నందిగా మారతాడు. ఫ్రెండ్స్, ఈ పురాణ కథ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన మీకు కనబడుతున్న కాశీ చరిత్ర రహస్యాలు అనే వీడియో కూడా నచ్చుతుంది. అందులో కాశీ ఎంత అద్భుతమైన అతి పురాతనమైన పట్టణమో వివరించాను. తప్పకుండా ఆ వీడియోలో శివ దర్శనం చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు నచ్చిన శివక్షేత్రం ఏదో కామెంట్లో తప్పకుండా రాయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మరో వీడియోలో కలుద్దాం. Thanks for watching.